నియోజకవర్గంలో ఆరుగాలం పండించి కష్టపడ్డ రైతుల పత్తిని ఇవాళ సీసీఐ కొనడం లేదు. ఏదైతే ఈ రైతులు పండించిన పత్తికి గిట్టుబాటు ధర కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. ప్రభుత్వం ప్రకటించిన రేటు కూడా ఏడు వేల ఐదు వందల ఇరవై రూపాయలు, వంద రూపాయలు తగ్గించి ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలకు ఇవాళ కొనే పరిస్థితులు ఉన్నాయి. రకరకాల కారణాల చేత చెన్నూరు నియోజకవర్గంలో సీసీఐ పత్తి కొన కొనకుండా రైతులను ఇబ్బంది పెడుతున్నది. కారణాలు ఏమైనా పండించిన రైతుకు గిట్టుబాటే తక్కువ దొరుకుతున్నది. అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళు తీసుకొచ్చిన వాహనాల కిరాయి ఎక్కువై ఇటు సీసీఐ కొనక ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో రైతులు మధ్య దళారులకు నా ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల లోపు అమ్ముకునే పరిస్థితి ఇలా ప్రభుత్వం చేయబట్టి జరుగుతున్నది. ఇప్పటికైనా స్థానికంగా గెలిచిన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఈ రైతుల బాధల్ని పట్టించుకోవాలి. మీరు ఎలక్షన్లప్పుడేమో ఇక్కడ స్థానికంగా ఉంటామని చెప్పి ఎలక్షన్లు అయిన తర్వాత ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు ఎప్పుడో చుట్టం చూపుగా ఈ నియోజకవర్గానికి వచ్చి ప్రజల బాధల్ని విస్మరించి రైతులకు ప్రజలకు అందుబాటులో లేకుండా ఏదో ఇనాగ్రేషన్స్ మాత్రమే వచ్చిపోవడం ద్వారా ఇవాళ ప్రజలు, మిమ్మల్ని గెలిపించిన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పుడే మేము మార్కెటింగ్ ఏడీ గారితో మాట్లాడడం జరిగింది. సోమవారం నుంచి ఏది ఏమైనా పత్తి కొనుగోలు చేస్తామని చెప్పి సీసీఐ ద్వారా చెప్పడం జరిగింది. కానీ ఈ ఐదారు రోజులు ఏదైతే పత్తి లోడ్ చేసుకున్న రైతులు వాళ్లకు ట్రాన్స్పోర్ట్ కిరాయిలు పత్తి కన్నా ఎక్కువ చెల్లించే పరిస్థితిలో ఉన్నది. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.